అందరికీ నమస్కారం పా, అస్సలాము అలైకుం. ఏ వీడియో పెట్టి చాలా నాళ్ళు అయిపోయింది. ఏ టైమే దొరకలే ఫ్రెండ్స్ వీడియో పెట్టేదానికి. చూడండి, ఈరోజు కూర చేస్తాండా. ఈరోజు పని చూడండి, కూర చేస్తాండా ఒకనే నీట్గా కూర. ఏం పండగ ఎట్లా జరిగింది ఫ్రెండ్స్? అందరి పండగ వినాయక చవితి ఎట్లా జరిగింది ఏమి? ఎవరు కామెంట్ పెట్టే కదప్పా, చూస్తున్నారు. ఏమైనా కామెంట్ పెడితే మా పని గురించి కామెంట్ పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, కోరు ఆ లాస్ట్ నుంచి లాస్ట్కి మొత్తం కోరు. మీకు మళ్ళా చూపిస్తా ఉండండి. చూడండి ఫ్రెండ్స్, కోరు. ఆ కింద కోరు చూసారా? ఆ కోరు ఆ లాస్ట్ నుంచి లాస్ట్ చేశాను ఫ్రెండ్స్ ఒకనే. చూడండి, బాగున్నది కోరు. లైక్ చేస్తే, లైక్ వద్దు ఏమొద్దు ఫ్రెండ్స్, చూడండి సార్. నా పని నచ్చితే చూడండి, పైన అక్కడ కూర కనిపిస్తుందా? అదే అంతా చేశాను ఫ్రెండ్స్ ఈరోజు. ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, కొత్తగా పెట్టాను. కమ్మి కడతా వెనకాల ఇంకో బిల్డింగ్, ఇంకో పని ఫ్రెండ్స్, కమ్మి కడతాడు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.